అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్ల వేతనాలు పెంచాలని, గ్రాట్యుటీ పెన్షన్ ఇవ్వాలని, ఎఫ్ఆర్ఎస్ ఉపసంహరించుకోవాలని All India Anganwadi Workers and Helpers Federation demand చేసింది. కేంద్ర మంత్రి అన్నపూర్ణాదేవిని ఏఐఎఫ్ఏడబ్ల్యూహెచ్ ప్రతినిధి బృందం కలిసి వినతి పత్రం అందజేసింది. బృందం ఇచ్చిన వినతిపై స్పందించిన కేంద్ర మంత్రి ఎఫ్ఆర్ఎస్ కు సంబంధించిన సమస్యలకు పరిష్కారం చూపుతామని హామీ ఇచ్చారు. గ్రాట్యుటీపై Supreme court ఉత్తర్వును ప్రభుత్వం చేస్తుందని, వేతనాల పెంపును పరిశీలిస్తామని కేంద్ర మంత్రి తెలిపారు. అయితే ఎఫ్ఆర్ఎస్ కు వ్యతిరేకంగా ఆగస్టు 21న బ్లాక్ డేను నిర్వహిస్తామని ఏఐఎఫ్ఏడబ్ల్యూహెచ్ స్పష్టం చేసింది. కేంద్ర మంత్రిని కలిసిన వారిలో ఏఐఎఫ్ఏడబ్ల్యూహెచ్ ప్రధాన కార్యదర్శి ఏఆర్ సింధు, కోశాధికారి అంజు, కార్యదర్శి ఉర్మిళ, సభ్యులు అమృతపాల్, రాజ్యసభ ఎంపీ జాన్ ఉన్నారు. కేంద్ర శిశు సంక్షేమ శాఖ అదనపు కార్యదర్శి జ్ఞానేశ్ భారతి కూడా ఈ సమావేశంలో హాజరయ్యారు. అనంతరం ఏఆర్ సింధు మాట్లాడుతూ పార్లమెంటరీ కమిటీ సిఫారసు ప్రకారం ఐసిడిఎఫ్ 50 ఏండ్లు పూర్తయ్యాయని వివరించారు. 2025 అక్టోబర్ 2 నాటికి వేతనాన్ని రెట్టింపు చేయాలని డిమాండ్ చేసినట్లు తెలిపారు. వేతనాలకు వార్షిక ఇంక్రిమెంట్లు, సర్వీసు వేటేజీ గురించి కూడా కోరామన్నారు. చాలా రాష్ట్రాల్లో అంగన్వాడీ సహాయకులు కార్మికుల వేతనంలో సగం మాత్రమే పొందుతున్నారని కేంద్ర మంత్రి దృష్టికి తీసుకెళ్లామన్నారు. గుజరాత్ High court అంగన్వాడీ కార్మికులు, సహాయకులను క్రమబద్ధీకరించాలని ఆదేశించిందని, ప్రభుత్వం కోర్టులో ఈ ఉత్తర్వులను వ్యతిరేకించకూడదని తాము కోరామని తెలిపారు. వచ్చే బడ్జెట్ నాటికి నెలకు 26,000 కనీస వేతనాలు, పెన్షన్ 10,000 అమలు చేయాలని డిమాండ్ చేసినట్లు తెలిపారు. Supreme court ఆదేశాల మేరకు గ్రాట్యుటీ, ఈఎస్ఐ, పిఎఫ్ తదితర అంశాలను లేవనెత్తామన్నారు. అలాగే బిఎల్ఓ డ్యూటీతో సహా ఐసిడిఎస్ కాని అదనపు పనులను ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేసినట్లు తెలిపారు. అంగన్వాడీ కార్మికులు, సహాయకులు పదోన్నతికి సంబంధించిన పరిమితులను తొలగించే ఏకరీతి సేవా నియమాలపైన చర్చించామన్నారు. అలాగే గ్రాట్యుటీపై Supreme court ఆదేశాలు అమలు చేయడానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని మంత్రి హామీ ఇచ్చారని అన్నారు. వేతనం పెంచాలనే డిమాండ్ను ప్రభుత్వం పరిగణలోకి తీసుకుంటుందని, పదోన్నతి మొదలైన వాటికి సంబంధించిన అన్ని అంశాలను పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటామని తెలిపారు. కేంద్ర కార్మిక సంఘాలకు అనుబంధంగా ఉన్న అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్ల సంఘాలతో త్వరలో సమావేశం ఏర్పాటు చేస్తామని మంత్రి హామీ ఇచ్చారు.